దేవా, పాటల ద్వారా మిమ్మల్ని స్తుతించి మహింపరుస్తూ వచ్చాం. ఈ రోజంతా కూడా మిమ్మల్ని స్తుతించి ఘనపరుస్తూ వచ్చాం. సంఘ ప్రార్థన ద్వారా కొన్ని మాటలు మాతో మాట్లాడండి తండ్రి. చేయబోయే ప్రార్థన కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. వందనాలు చెల్లిస్తూ రావాల్సిన వారు తీసుకురావాల్సిన వారు చేస్తూ యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. సంఘ ప్రార్థన కొరకై కొన్ని మాటలు మనం చూసుకుందాం. దైవ గ్రంథంలో నుండి ఫిలిప్పీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం అందరం కూడా కలిసి చదువుకుందాం. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఇక్కడ అపోస్తలుడైన పౌలు దేవుని యొక్క ఐశ్వర్యాన్ని గుర్తిస్తూ వచ్చాడు. ఈ ఐశ్వర్యము మరి ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క అవసరతను తీర్చగలదు. ఒక వ్యక్తి ఆస్తి కొన్ని వందల మంది మాత్రమే అవసరతలు తీర్చగలరు. ఈ లోకంలో చాలామంది మరి ఐశ్వర్యవంతులు ఉన్నారు. మరి భూమి భూమిపైనే ఆ, గొప్ప ఐశ్వర్యవంతులు ఉన్నారు. వారి యొక్క ఐశ్వర్యము కొంతమందికి మాత్రమే, కొన్ని వందల మందికి, కొన్ని వేల మందికి మాత్రమే పనిచేయగలరు. తర్వాత వాళ్ళ దగ్గర అంత ఐశ్వర్యం ఉండదు. అయితే క్రీస్తు యొక్క ఐశ్వర్యము ఎంత గొప్పదని అంటే, ఒక మాట మనకు ఎఫెసీ రాసిన పత్రిక మూడో అధ్యాయం పౌలు చెప్తున్న మాట చూస్తే, ఎఫెసీ రాసిన పత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనం, ఎనిమిది పదకొండు రెండు కలిసి ఉన్నాయి, దయచేసి చదవండి ఎవరైనా. ఎఫెసీ రాసిన పత్రిక మూడో అధ్యాయము ఎనిమిది పదకొండు వచనం.
దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలెనని ఉద్దేశించి శోధింప శక్యము కాని
చేసి చొప్పున ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా ఆ జ్ఞానము ఇప్పుడు ఆ ఉద్దేశించి శోధింప శక్యం కాని క్రీస్తు ఐశ్వర్యమును ఆ శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యం.
క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును ఐశ్వర్యం.
అంటే భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి ఐశ్వర్యము పనికొస్తుంది. ప్రతి ఒక్కరి యొక్క అవసరత తీర్చగలిగేది క్రీస్తు యొక్క ఐశ్వర్యం. అయితే మనకు ఏ ఏ అవసరతలు ఉన్నాయి? మనకు భూలోక సంబంధమైన అవసరతలు చెప్పలేనన్ని ఉన్నాయి. మనము లిస్టు రాయాలే కానీ ఎన్ని అవసరతలు ఉంటాయో అంటే ఇది నాకు చాలు, ఈ అవసరత చాలు, మన జీవితానికి ఇంత చాలు అని మనం చెప్పుకోలేం.
ఆశ ఎంతో ఆశ ఉంటుంది, హద్దు లేని ఆశ ఉంటుంది. అంతా కూడా తీర్చగలడు, భౌతిక సంబంధంగా అంతా కూడా తీర్చగలడు, అంత ఆశ. అయితే దైవబడైన మనము ప్రార్థించాల్సింది ఏంటంటే, శోధింప ఐశ్వర్యం కానిటువంటి ఆయన యొక్క ఐశ్వర్యమును కేవలం భౌతిక సంబంధమైన వాటిని ఉపయోగ వాటి కొరకే మనం ప్రార్థించడం కాదు, కానీ ఆత్మ సంబంధమైన వాటిని మరి కలిగి ఉండడానికి కొరకై, వాటిని తీర్చడానికి కొరకై ఈ ఐశ్వర్యమును మనము ఉపయోగించాలి. అంటే మన అవసరతలు సాధ్యమైనంతగా కొంతవరకే ఉంటాయి. ఆత్మ సంబంధమైన అవసరతలు మనము పరిపూర్ణంగా అడగవలసిన వారంగా ఉంటున్నాం. వాటికి ప్రభు యొక్క ఐశ్వర్యమును మనం ఉపయోగించగలిగితే, ఆ ఐశ్వర్యము యొక్క అవసరత మనము ప్రార్థించగలిగితే, దేవుడు తీర్చాలని ప్రార్థించగలిగితే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. మరి ఆత్మ సంబంధమైన అవసరత ఏంటి? భౌతిక సంబంధమైన అవసరత అంటే మనకు అన్ని బాగా తెలుసు, ఏవేవి కావాలో మనకు అర్థమైపోయినాయి. మరి ఆత్మ సంబంధమైన అవసరత అది దేవునికి సంబంధించింది, పరలోక సంబంధించింది, పరలోకం యొక్క కార్యముల నిమిత్తమైనటువంటి విషయమై మనం గ్రహించవలసిన వారంగా ఉంటున్నాం. వాటి కొరకే మనం ప్రార్థించాలి. ఆత్మ సంబంధమైన అవసరతలో ఒకటి ఏంటంటే, దేవుని యొక్క మరి ఆత్మల రక్షణ కొరకై, దేవుని యొక్క సంతోషం కొరకై, పరలోక సంబంధమైన సంతోషం కొరకై మనము ప్రార్థించవలసిన వారంగా ఉంటున్నాం. మనకు బాగా తెలుసు, భూలోకంలో మన ఐశ్వర్యము మన ధనము అంటే ఎవరైనా చెప్పుకుంటారని చెప్పండి. మన ఐశ్వర్యం ధనం అంటే ఎవరికి ఎక్కువగా విలువిస్తాం? మన మన ఇంట్లో మన పిల్లలు ఉన్నారు, ధనం ఉంది, బంగారు ఉంది, అన్ని ఉన్నాయి. మన ఐశ్వర్యము ధనం అంటే ఏమి చెప్తాము? మన పిల్లలని మనము చెబుతాం. మన ధనం ఉంది కదా అంటే ధనముకు మించిన వారు పిల్లలు అని మనం గుర్తిస్తాం. మరి దేవుని యొక్క ఐశ్వర్యమునికి మించిన వారు ఎవరు అంటే దేవుని దృష్టిలో దైవపడిన వారు, ప్రజలు, ఆయన చేత సృష్టింపబడిన వారు. దేవుడు అందుకే ఆయన మరి ప్రజల గురించి నా స్వకీయ జనము సంపాద్యము అనేటువంటి మాట మనం చూస్తా ఉంటున్నాం. చూడండి, ద్వితీయోపదేశ కాండం, ద్వితీయోపదేశ కాండము పద్నాలుగో అధ్యాయం రెండవ వచనం దయచేసి చదవండి. ద్వితీయోపదేశ కాండం పద్నాలుగో అధ్యాయం రెండవ వచనం.
ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు
ఏలనగా నీ దేవుడైన యెహోవాకు ఆ నీవు ప్రతిష్ఠిస్తున్న జనము, ఆ యెహోవా
నీవు ప్రతిష్ఠిత జనము మరియు యెహోవా భూమి మీదనున్న సమస్త జనములలో విశేషముగా తనకు స్వకీయ జనమగునట్లు నిన్ను ఏర్పరచుకొనెను.
సమస్త జనములలో విశేషముగా స్వకీయ జనమగునట్లు ఆ మనము స్వకీయ జనం, ప్రతిష్ఠిత జనం అంటే ఇంకొక మాట ఇక్కడ చెప్పబడిన మాట ఏంటంటే స్వకీయ సంపాద్యము అనగా స్వకీయ ధనము అని కూడా చెప్పుకోవచ్చు. చూడండి, మలాకి రాసిన గ్రంథం మూడో అధ్యాయం, మలాకి రాసిన గ్రంథం మూడో అధ్యాయము పదిహేడో వచనం దయచేసి చదవండి ఎవరైనా. మలాకి రాసిన గ్రంథం మూడో అధ్యాయం పదిహేడో వచనం.
నేను నియమింపబోవు దినములాగా వారు నా వారై నా స్వకీయ సంపాద్యమై
ఆ నా వారై నా స్వకీయ సంపాద్యమై యుందురు. నా స్వకీయ సంపాద్యము, దేవుడు తన కొరకై మరి కొన్నటువంటి ధనము అనుకోవచ్చు. తన కొరకై ఏర్పరచుకున్న ధనం స్వకీయ సంపాద్యము. ఎవరు? మన ప్రజలమే, దైవబిడలమే, ప్రజలైన వారు. ప్రియమైన వారినరా, దేవుడు వారిని మరి మనము ప్రార్థన, ఈ ప్రార్థనలో క్రీస్తు యొక్క ఐశ్వర్యంలో ఉంటున్నటువంటి ప్రజలైన వారిని మనం అడగవలసిన వారంగా ఉంటున్నాం. మరి అపోస్తలుడైన పౌలు విషయంలో గమనిస్తే అపోస్తలుడైన పౌలు కూడా దేవుడు చెప్తుంటున్నాడు, అవి ఇవి దేవుడు మరి పౌలు జీవిత యాత్రలో కూడా తనకంటూ భౌతిక సంబంధమైన వాటి కొరకై అపోస్తలుడైన పౌలు ప్రార్థించిన వాడుగా కాదు. అవి దేవుడు ఇవ్వవలసిన సమయంలో ప్రజలైన ద్వారా ఆయా సంఘస్థుల ద్వారా దేవుడు అనుగ్రహించాడు. కానీ పౌలు యొక్క ప్రార్థన అంతా కూడా ధనముగా, క్రీస్తు యొక్క ధనం అనగా ఆయన స్వరక్తమిచ్చి కొన్నటువంటి ప్రజలైన వారి నిమిత్తమే ప్రార్థన. దేవుడు అందుకే ఆ ప్రజలైన వారిని నేను నీకు అనుగ్రహిస్తుంటున్నాననే మాట చెప్తుంటున్నాడు. చూడండి, అపోస్తుల కార్యం ఇరవై ఏడో అధ్యాయం, అపోస్తుల కార్యం ఇరవై ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదవండి.
నీవు కైసరు ఎదుట నిలవవలసి ఉన్నది.
నీవు కైసరు ఎదుట నిలవలసి ఉన్నది, ఆ నీతో కూడా ఓడలో ప్రయాణమై పోవచ్చిన వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడు.
ఇదిగో నీతో కూడా పోవుచున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని
కాదు చాలు, దేవుడు నీకు అనుగ్రహించున్నాడు. దేవుడు చెప్తూ ఉంటున్నాడు ఓడలో ఉన్న వారందరూ కూడా. మరి ఈ విషయము అపోస్తలుడైన పౌలు భౌతిక సంబంధమైన వాటి విషయమై ప్రార్థించడం లేదు. ఆత్మ సంబంధంగా ఆత్మల రక్షణ కొరకై తన స్వరక్తమిచ్చుకున్నటువంటి ప్రజలైన వారి నిమిత్తమై ప్రభువాను అనుగ్రహించు. ప్రభు కూడా అదే చెప్తున్నాడు కీర్తన గ్రంథంలో, నన్ను అడుగు, నేను మరి భూమిని దిగంతములకు సొత్తుగా నేను ఇస్తాననే మాట. కీర్తన గ్రంథం రెండో అధ్యాయం, కీర్తన గ్రంథం రెండో అధ్యాయం ఎనిమిదో వచనం దయచేసి చదవండి.
నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగా
నన్నడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను
భూమిని దిగంతముల వరకు
ఆ భూమిని దిగంతముల వరకు ఆ సొత్తుగాను ఇస్తా.
సొత్తుగాను ఇచ్చెదను.
జనములను స్వాస్థ్యముగా అపోస్తులైన పౌలు ప్రభు రక్తం చేత కొనబడి మరి సొత్తుగా చేయబడినటువంటి, సంపాద్యంగా చేయబడిన ప్రజలైన వారిని అనుగ్రహిస్తారని ప్రభు చెప్తా ఉంటున్నాడు. ఇది పరలోక సంబంధమైన ఐశ్వర్యము, దేవుని యొక్క ఐశ్వర్యము ఆయన చేత సృజింపబడినటువంటి మనమే. కాబట్టి మన యొక్క ప్రార్థన ఈ దినాన సంఘ ప్రార్థనలో భౌతిక సంబంధమైంది మనం అడగడం కాదు, కానీ భౌతిక సంబంధమైన వాటి విషయమై మనం ఆలోచన పెట్టకూడదు. కానీ మరి ఆత్మ సంబంధమైన వాటినే మనం అడగాలి. అందులో దేవుడికి ఇష్టమైనటువంటి సంపాద్యమైనటువంటి ఆయన ప్రజలు రక్షింపబడాలా, ఆయన ప్రజలు. చూడండి, ఈ దినాల్లో మరి వీబీఎస్ మీరందరూ కలిగి ఉంటున్నారు, ఇక్కడ కాదు చాలా మంది కలిగి ఉంటున్నారు. అయితే మరి పిల్లలు వచ్చేదానికి వారి కొరకే మనం ఖర్చు చేసే డబ్బుకి ఎంత వ్యత్యాసం ఉందో ఒకసారి గుర్తించుకుందాం. పిల్లలు వస్తుంటున్నారు, మూడు వందల మంది వస్తుంటున్నారు, వారికి మనము సుమారు ముప్పై వేలు నలభై వేలు ఒక్క పూటకే మనం ఖర్చు పెడుతుంటున్నాం. ఇప్పుడు మనము లెక్కలేస్తామా పిల్లలు ప్రాముఖ్యమా? పిల్లలు ప్రాముఖ్యం. వారు వంద రాని, ఇరవై రాని, ముప్పై రాని, మూడు వందలు రాని, అయితే ఎంత ఖర్చు అయింది ప్రాముఖ్యం కాదు మనకి. ఇప్పుడు వారు రక్షింపబడము, వారు దేవుని తెలుసుకోవాలా, దేవుని విశ్వాసం ఉంచాలా, వారి కొరకే మనం ఎంత ఖర్చు అయినా సరే చేయడానికి ఇష్టపడతాం. ఒకే ఒకసారి ఆరు వందల మంది వచ్చారనుకో, ఇంతమంది ఎందుకు వచ్చారు, అంతమంది ఎందుకు వచ్చారని పెళ్లిలో అడిగినట్టు అడుగుతామా చెప్పండి? అడగడం. ఎంతమంది అయినా రాని వారి కొరకే మనం ఏం చేయాలా, ఎంతైనా ఖర్చు పెడతాం. కారణం ఏంటంటే పిల్లలైన వారు కానీ పెద్దలైన వారు కానీ ఏదైనా సరే వారు దేవుడి యొక్క సంపాద్యము, వారు దేవుని యొక్క సంపాద్యం, ప్రభువు యొక్క ఐశ్వర్యం. వారిని సంపాదించడానికి కొరకే మనం ఆత్మ సంబంధంగా మనం ఎంతనో ఖర్చు చేయడానికి, భూలోక సంబంధం ఎంతో ఖర్చు చేయడానికి ఇష్టపడతాం. కాబట్టి గుర్తించుకుందాం, ప్రభు ఇప్పుడు మనతో మాట్లాడే మాట ఏంటంటే క్రీస్తు ఐశ్వర్యం ఎంత ఉంది అంటే చెప్పలేం. కాబట్టి ఆత్మల రక్షణ కొరకే మనము ప్రార్థించవలసిన వారంగా ఉంటున్నాం. ఆత్మరక్ష ప్రభా, నీ ఐశ్వర్యంలో నీవు సంపాదించినటువంటి ప్రజలైన వారిని, చిన్నలు కానీ పెద్దలు కానీ అందరినీ కూడా ప్రభా రక్షించు, అందరూ కూడా రక్షణాకార్యం జరిగించు అనేటువంటి మరి విషయమే మనం ప్రార్థించాలి. పౌలు యొక్క జీవితం అదే. ప్రియమైన వారలారా, దేవుని యొక్క ఆశ కూడా అదే. ఐశ్వర్యము లోకంలో ఉన్న బంగారు వెండి ఆయనదే, కానీ అంతకంటేనూ గొప్పవారైనటువంటి ఆత్మలు మరి ఆయనకు చాలా ఇష్టమైంది. వారి కొరకే ప్రభు యొక్క ప్రభు ప్రాణం పెట్టాడు. కాబట్టి మన ప్రార్థన ఆత్మల రక్షణ కొరకై అయినటువంటి ప్రాముఖ్య విషయం గుర్తుపెట్టుకుందాం. ఆ ఐశ్వర్యంలో ఆత్మ రక్షణ కొరకే మనం ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా దేవుడు మన యొక్క ప్రార్థన అంగీకరిస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన ఐశ్వర్యంలో దేవుని కార్యములు మనం జరిగించవలసి జరిగేవిగా ఉండునట్లు ప్రార్థించాలి. చూడండి, ఒక మాట మనం చూస్తా ఉంటే అపోస్తుల కార్యం ముగించుకుందాం. అపోస్తుల కార్యాలు అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయం ముప్పై అధ్యాయం ముప్పై వచ్చిన ముప్పై ఒకటో వచ్చిన చదవండి. అపోస్తుల కార్యాలు నాలుగు ముప్పై ముప్పై ఒకటి.
రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చెయ్యి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యంగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించుము.
ఆ నామం ద్వారా ఆ మహత్కార్యములు చేయుటకు ఆ ఆ బోధించినట్టు అనుగ్రహించుము.
వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను.
ఆ ఆ కంపించెను.
అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించుచు.
వారందరూ ఆ ఆ ఇది దేవుని యొక్క ఐశ్వర్య సంబంధమైంది, పరలోక సంబంధమైంది. ఇప్పుడు మనం చేయాల్సిన ప్రార్థన అదే. ఈ వారం రోజులు కూడా మనము మరి సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ పిల్లలైన వారికి మరి కేజీ కానీ యూత్ వారికి కానీ వాక్యం చెప్తా ఉన్నారు. అయితే ధైర్యంగా వారు బోధించాల, ధైర్యంగా వారికి చెప్పాలి. ఆత్మ సంబంధమైన విషయాలు, దైవికమైన విషయాలు అవి పర సంబంధమైన ఐశ్వర్యంతో సమానం. దైవ వాక్యం మన వారికి బాగా తెలుసు. దేవుని వాక్యం పర సంబంధమైన ఐశ్వర్యంతో సమానం. ఈ ఐశ్వర్యమును పిల్లలైన వారికి బోధించాలి, ధైర్యంగా బోధించాలి. ఈ ఐశ్వర్యమే ప్రజల పిల్లల హృదయాల్లో కార్యం జరిగేది. ఆ ఐశ్వర్యం వారి హృదయాలకు వచ్చినప్పుడు వారు రక్షింపబడతారు, వారు నిత్యజీవం పొందుతారు. ఆ మాటలు వారి జీవితానికి ఎంతో ఐశ్వర్యాన్ని, గొప్పతనాన్ని తీసుకొస్తారు. కాబట్టి కదా మేము యూట్యూబ్లో కూడా చూస్తూ వచ్చాం, ఏమో అరవై సంవత్సరాల క్రిందట మరి జోహోషామలో జరిగినటువంటి విబిఎస్ సంబంధముగా రక్షింపబడిన ఒక వ్యక్తి తన సాక్ష్యాన్ని చెప్తున్నాడు. అరవై సంవత్సరాలు అప్పుడెప్పుడో చిన్నప్పుడు ఉన్నప్పుడు మరి విబిఎస్ జరుగుతూ ఉంటే చిన్నప్పుడే రక్షింపబడ్డాడు. అప్పటి నుంచి విబిఎస్ లో పాల్పొందుతూ ప్రతిదీ కూడా ఆ దేవుని వాక్యం వింటూ మరి ఆత్మీయంగా బలపరచబడుతూ ఆ యొక్క వాక్యములను కూడా ఎత్తిపెట్టుకునేవాడు. ఐశ్వర్యం ప్రజలైన వారి హృదయాల్లో దేవుడు వాక్యము ద్వారా వారి హృదయాలను కదిలిస్తూ వచ్చాడు. ప్రియమైన వాళ్ళు, ఇది దేవుని యొక్క ఐశ్వర్యము ప్రజల హృదయాలలో కూడా ఉండాలి, పిల్లల హృదయాల్లో, పెద్దల హృదయాలు. ఈ ఐశ్వర్యం లేకపోతే ఇంత చెప్పి మనం ఇంత చేసి కూడా పిల్లల హృదయాల్లో ఏమి లేకపోతే అంత వ్యర్థం కదా. వెండి బంగారం కంటే ఆ దయ ఇవి ఈ వాక్యము యొక్క మాటలు వారి హృదయాల్లో గుచ్చబడాలి. అది ప్రాముఖ్యమైనది. వారు మరి సామాన్యంగా వినరు. దేవుడు వారి హృదయాల్లో కార్యం చేస్తే తప్ప సామాన్యంగా వాళ్ళు వినరు. అయితే ఏ వ్యక్తి హృదయంలో అయితే ఆ యొక్క ఐశ్వర్యం అనేది ఉంటుందో, దేవుడు ఉంచుతాడో, వారు వారిని దేవుడు గొప్పగా వాడుకుంటాడు. ఆ కార్యము కొరకై మనము మరి ప్రార్థించవలసిన వారంగా ఉంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా వాక్యం చెప్పేవారు కానీ, పాటలు పాడేవారు కానీ, పిల్లల హృదయాల్లో దేవుడి కార్యం జరగాల, ఐశ్వర్యం వారి హృదయాలలోకి వెళ్ళాల. ఆ దేవునికి ఐశ్వర్యం వారి హృదయాల కార్యసిద్ధి కలగజేస్తే తప్ప వారు రక్షింపబడరు. కాబట్టి దాని కొరకే కూడా మనం ప్రార్థన చేయాలి. దేవునికి ఐశ్వర్యము పిల్లల హృదయాల్లో ఉండునట్లు మరి టీచర్స్ గానే అందరూ దేవుని వాక్యమును ధారాళంగా, ధైర్యంగా, బహు విశదంగా వారికి వివరించినట్లు మరి దేవు మనము ప్రార్థించవలసిన వారంగా ఉంటున్నాం. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకుని ప్రార్థన ప్రవేశిద్దాం. దేవుని ప్రజలు ఆయనకు ఐశ్వర్యము, దేవుని వాక్యం ఐశ్వర్యమైన వాక్యము ప్రజల హృదయాల్లో, పిల్లల హృదయాల్లో ఉండునట్లు, అది కార్యం జరిగినట్లు మనం ప్రార్థనలో కొనసాగుదాం. ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం, ప్రార్థన చేసుకుందాం.